మత్తయి వార్త పద్నాలుగవ అధ్యాయము ఆ సమయమందు చతుర్ధాధిపతి అయిన హేరోదు యేసును గూర్చిన సమాచారం విని ఇతడు బాక్తీస్ యోహాను అతడు మృతుల్లో నుండి లేచి ఉన్నాడు అందువలనే అద్భుతములు అతనియందు ప్రియారూపకములగుచున్నవని తన సేవకులతో చెప్పాను ఎలైనగా నీవు నీ సహోదరుడైన పిలుపు భార్యకు హేరోదియాను ఉంచుకున్నట న్యాయము కాదని యోహాను చెప్పగా హేరోదు ఆమె నిమిత్తము యోహాన్ను పట్టుకొని బంధించి చెరసాల్లో వేయించి ఉండెను అతడు ఇతని చంపకూరెను గాని జనసమూహము ఇతనిని ప్రవక్త అని ఎంచినందున వారికి భయపడెను అయితే హేరోజు జన్మదినోత్సవం వచ్చినప్పుడు హేరోదియా కుమార్తె వారి మధ్య నాట్యమాడి ఏరోజును సంతోషపరిచెను గనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చేదనని అతడు ప్రమాణపూర్వకంగా వాగ్దానము చేశాను అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపింపడినదై బాక్టీ స్మృతి యోహాను తలను ఇక్కడ పళ్ళెంలో పెట్టి నాకిప్పించుమని అడిగను రాజు దుఃఖపడినను తాను చేసిన ప్రమాణము నిమిత్తము తనతో కూడా భోజనములకు కూర్చున్న వారి నిమిత్తమును ఈయన ఆజ్ఞాపించి పంట్రోతును పంపి చెరసాలలో యోహాను తలగుట్టించెను వాడతని తల పళ్లెంలో పెట్టి తెచ్చి ఆ చిన్నదానికిచ్చాను ఆమె తన తల్లి యొద్దకు దాన్ని తీసుకుని వచ్చాను అంతటా యోహాను శిష్యులు వచ్చి శవమును ఎత్తుకొనిపోయి పాతి పెట్టి యేసునొద్దకు వచ్చి తెలియజేసిరి యేసు ఆ సంగతి విని ధోని ఎక్కి అక్కడ నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతనుగా వెళ్ళను జనసమూహములు ఆ సంగతి విని నుండి పట్టణముండి ఆయన వెంట వెళ్ళిరి ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను సాయంకాలమైనప్పుడు అయినప్పుడు శిష్యులు ఆయన ఎద్దుకు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పటికే ప్రొద్దుపోయేను ఈ జనులు గ్రామములోనికి వెళ్లి పదార్థములు కొనుక్కున్నటకై వారిని పంపివేమని చెప్పిరి ఏసు వారు వెళ్ళనక్కరలేదు మీరే వారికి భోజనం పెట్టుడని వారితో చెప్పగా వారు ఇక్కడ మన యుద్ధ ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీయూ లేదని ఆయనతో చెప్పాయి అందుకు ఆయన వాటిని నా ఎద్దుకు తిండని చెప్పి పచ్చిక మీద కూర్చుండడని దినులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చాను శిష్యులు జనులకు వడ్డించి వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన మొక్కలు పన్నెండు గంపల నిండా ఎత్తిని స్త్రీలను పిల్లలను గాక తిన వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు వెంటనే ఆ జన సమూహమును తాను పంపివేయనంతలో తన శిష్యులు ధోని ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతము చేశాను ఆయన ఆ జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను అప్పటికా దోణె దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలలవలన పొట్టబొడుచుండెను రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చాను ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకుని చేత కేకలు వేసిరి వెంటనే యేసు ధైర్యము తెచ్చుకుని నేనే భయపడుకుడని వారితో చెప్పగా పేతురు ప్రవ్వా నీవే అయితే నేల మీద నడిచిన ఎద్దుకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను ఆయన రమ్మనగానే పేతురు ధోని దిగి ఏసు రొద్దకు వెళ్ళుటకు నేల మీద నడిచను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగాను ప్రవ్వా నన్ను రక్షించుమని కేకలు వేసెను వెంటనే యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని అల్ప ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను వారు ధోని ఎక్కినప్పుడు గాలి అనిగాను అంతటా ధోనిలో నున్న వారు వచ్చి నీవు నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు మ్రొక్కిరి వారద్దరికి వెళ్ళి గణసరేతు దేశమునకు వచ్చిరి అక్కడి చినులు ఆయనను గుర్తుపట్టి చుట్టుపట్లనున్న ఆ ప్రవేశమంతటికి వర్తమానము పంపి రోగులనందరినీ ఆయన యొద్దు తెప్పించి వీరిని నీ వస్త్రపు చుంగు మాత్రము మొట్టనిమ్మని ఆయన్ను వేడుకొని ముట్టిన వారందరూ స్వస్థతనుందిరి